సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. స్త్రీలు మాట్లాడుకునే మాటలకి ఆది అంతం ఉండదండి. స్త్రీల సంభాషణలు, వారి నుడికారం ఎంతో వైవిధ్యభరితంగా ఉంటాయని, భాషా వ్యాప్తికి కొత్త పదాల చేరిక ఇలాంటివన్నీ స్త్రీల సంభాషణల వల్ల ఎక్కువగా జరుగుతుందని భాషా శాస్త్రవేత్తలు ఎన్నడో చెప్పేశారు. స్త్రీల సంభాషణల్లో సినిమాలు, సాహిత్యం, రాజకీయాలు, టీవీలు, పత్రికలు ఇలా ఎన్నెన్నో విషయాలుంటాయి. ఇళ్లల్లో ఉండే గృహిణులైనా బయటకు వెళ్లే ఆడవాళ్లైనా స్నేహానికి, సంభాషణలకి ఇట్టే అల్లుకుపోతారు. మరిన్ని కబుర్లు చెప్పుకునే ముందుగా ఈ కార్యక్రమం చూద్దాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ప్రతిసారిలానే ఈరోజు కూడా అందమైన క్రాఫ్ట్ ఐటమ్స్తో మీ ముందుకు వచ్చింది మన చూడండి చేయండి. మరి ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి రేవతి రామకృష్ణ గారు. అయితే వారు ప్రతిసారిలానే ఈరోజు కూడా మనకి క్లే తోటి అందమైన క్రాఫ్ట్ ఐటమ్ చూపిస్తారట. అది ఏంటో, ఏం చూపించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
Hello Sheela, I'm fine, thank you.
How are you madam? Welcome. మరి ఎప్పుడులాగానే మరి ఈరోజు మా సకుల కోసం ఏం చూపిస్తున్నారు క్లేతో?
వైట్లో కొంచెం కలర్ చేస్తూ ఒక ఉమ్మెత్త పూ లాంటిది ఫ్లవర్ చూపిస్తాను.
మరి దీనికి ఏమేం కావాల్సి ఉంటుంది?
కొన్ని టూల్స్ కావాల్సి వస్తుంది. యాజ్ యూజువల్ గ్లూ కావాలి, కొన్ని దీనికి వాటర్ కావాలి, కొంచెం కలర్ కూడా కావాలి,
మనకి ఎలాగో క్లే అయితే అవసరం ఉంటుంది.
అవసరం ఉంటుంది.
మరి అయితే రేవతి రామకృష్ణ గారు స్టార్ట్ చేస్తారా? ఓకే.
ఓకే, దీనికి వైట్ క్లే కావాలి.
ఆహా
సో కొంచెం ఇంత కొంచెం ఎక్కువ తీసుకోవాలి క్లే, ఇంత తీసుకోవాలి. ఓకే, తీసుకుని ఇలా రౌండ్ చేసుకోవాలి.
ఆహా
తీసుకొని ఇలా ఇలా పెట్టుకోవాలన్నమాట. దీని దేని మీదైనా పెట్టుకోవాలి, అంటే స్మూత్గా ఉండే సర్ఫేస్ మీద పెట్టుకొని దాన్ని ఏమో స్ప్రెడ్ చేయాలి. ఇలా సెంటర్ నుంచి
సైడ్స్కా? ఓకే, కొద్ది కొద్దిగా తీసుకుని దాన్ని స్ప్రెడ్ చేయాలండి. ఎన్ని కావాల్సి ఉంటాయి ఇలాగా పెటల్స్ లాంటివి?
ఫైవ్ ఫైవ్ పెటల్స్ ఇలా ఫైవ్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
ఫైవ్ కావాలా?
సెంటర్లో కొంచెం లావుగా ఉంచుకోవాలి,
ఆహా
తీసుకోవాలి. ఇలాగా సెంటర్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఇలా నొక్కాలి.
ఓకే.
ఇలా ఐదు చోట్ల ఈ రెండు పెటల్స్కి మధ్య నుంచి నొక్కాలన్నమాట.
ఆహా
ఓకే, ఇలా నొక్కిన తర్వాత ఇది ఈ ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని ఇలా చేయాలి పైకి.
ఓకే.
దాని తర్వాత ఒక పెన్ తీసుకొని సెంటర్లో ఇలా చేసుకొని కాడ చేసుకొని లాంగిష్గా కొంచెం ఇలా పట్టుకొని ఇలా కొంచెం డీపెన్ చేసుకోవాలి. దాన్ని
ఓకే, కింది వరకు కొంచెం చేస్తూ ఉండాలి.
డీపెన్ చేయాలి.
జాగ్రత్తగా మనకి ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలి.
బ్రేక్ అవ్వదు జనరల్లీ, అవ్వదు, జాగ్రత్తగా చేసుకోవాలి.
అవదా? కొంచెం
అఫ్ కోర్స్ ఇక్కడ కూడా ఇలా నొక్కితే కొంచెం వెడల్పోతుంది సెంటర్.
ఆహా
ఓకే, దీని మధ్యలో మనం we are going to put something else.
ఆహా, పోలెన్స్ లాగా.
అదేంటంటే పోలిన్స్ లాగా చేయాలి. దానికి వైట్ తీసుకోవాలి.
మళ్ళీ వైటే.
తీసుకొని ఈ కొంచెం క్లే తీసుకొని ఇలా రోల్ చేయాలి,
ఓకే, అంటే టూ సైడ్స్ కొంచెం లావుగా వదిలేరు, అలా వదలాలండి.
అలా వదలాలి. ఇక్కడ ఇక్కడ రౌండ్గా ఉండాలన్నమాట, కొంచెం
ఎడ్జెస్ వచ్చి మనకు కొంచెం రౌండ్గా ఉండాలి.
పైకి వచ్చేది అలా రౌండ్గా ఉండాలి. దీనికి ఏం చేయొచ్చు అంటే వీటికి ఇవి ఇలా చేసుకున్నాం కదా ఫోర్, ఒక బ్రష్ తీసుకొని కలర్ తీసుకోవాలన్నమాట. ఇలా చేసేటప్పుడు ఇలా ఈ ఈ కలర్ ఇలా వేయడం వల్ల కొంచెం షైన్ వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్లవర్ ఇలా ఉంది కదా, దీన్ని మనం ఏం చేయాలంటే కొంచెం ఇది ఇందాక కలుపుకున్నాము కలుపుకోవాలని చెప్పాను కదా కలర్ కింద, అది తీసుకొని ఎడ్జ్ నుంచి ఇట్లాగా ఒక లైన్ లాగా చేయాలి.
కలర్ ఉంది కదా,
ఈ సెంటర్లో కూడా కొంచెం ఇలా రెడ్ రెడ్ కలర్ వేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ తీసుకొని దీన్ని ఇలాగా స్ప్రెడ్ చేయాలి. దీన్ని పైన వేసిన లైన్ వేసాం కదా మనం, ఆ లైన్ కొంచెం వాటర్తో డైల్యూట్ చేసేయాలి, చేసి ఇలా పైకి తీసుకురావాలి.
ఒక షేడ్గా మనం ఇస్తున్నాం అన్నమాట, షేడ్ లాగా.
ఈ బ్రష్ని కంప్లీట్గా కడిగేసుకొని లైట్ లైట్ చేసుకోవాలన్నమాట. ఇది
ఓకే
ఇది ఇలా షేడింగ్ షేడ్ చేసినట్టు ఇలా తీసుకురావాలి.
ఓకే, కలరింగ్ అంతా అయిపోయింది కదా.
ఇలా వస్తుందన్నమాట కలర్ చేస్తే ఫ్లవర్. దాని తర్వాత ఇవి ఇవి పెడతాం అన్నమాట దీంట్లో. దీంట్లో పెట్టే ముందు కొంచెం వైట్ గ్లో వేసుకోవాలి ఇందులో. అలా వేసుకున్నాక అప్పుడు పెట్టాలి.
కొన్ని పెద్దవి చిన్నవి అయితే కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
అని ఒకే సైజు ఉండకుండా కొంచెం ఇంచుమించుగా
అయితే ముందుగానే మనం చేసి పెట్టుకుంటే ఆ గట్టిగా అయినప్పుడు పెట్టడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ఈ ఇవి రెడ్ బదులు ఎల్లో కానీ మరూన్ కానీ కూడా పెట్టుకోవచ్చు. దీనికి సెపల్స్ పెడతాం.
అలాగే.
సెపల్స్కి నేను కొంచెం గ్రీన్ తీసుకున్నాను. ఇంత కొంచెం తీసుకోవాలి ఫస్ట్. తీసుకుని ఇలా రోల్ ఇలా చేయాలన్నమాట. అలాంటివి ఐదు చేసుకోవాలి. ఇలా ఫైవ్ సెపల్స్ చేసుకోవాలి, పెట్టుకోవాలన్నమాట. చేసుకుని దీన్ని ఫ్లా ఫ్లవర్ తీసుకుని ఇక్కడ గ్లూ రాసుకోవాలి. ఫైవ్ ప్లేసెస్లో రాసుకోవాలన్నమాట. ఇంత
ఓకే, కొంచెం కిందికి ఉండేలాగే చూసుకోవాలా?
కిందికి కొంచెం కిందికి కొంచెం కిందకు ఉండేలా చూసుకోవాలి,
ఆహా, దాంతో ఇంకొంచెం లెంతీగా మనకు అనిపిస్తుంది, అంటే కొంచెం పొడవుగా ఉన్నట్లు కనిపిస్తుందేమో.
కనిపిస్తుంది.
ఇంక ఇది కంప్లీట్ అయిపోయినట్లే కదా.
ఈ ఫ్లవర్ కంప్లీట్ అయిపోయింది. ఆకు చేయాలంతే.
ఓకే, దీనికి కూడా సపరేట్గా లీఫ్ చూపిస్తారా మాకు?
లీఫ్ చూపిస్తాను.
చూపించండి మేడం.
లైక్ హార్ట్ షేప్లో ఉంటుంది లీఫ్. సో దీనికి కొంచెం ఆకు కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. పువ్వు పెద్దది కదా, అందుకని ఆకు కూడా దీనికి పెద్దగానే ఉంటుంది. సో దీన్ని ఆకు షేప్లో చేసుకోవాలి ఫస్ట్. ఇది హార్ట్ షేప్లో ఉంటుంది ఆకు.
దీని ఆకులు
దీని ఆకు హార్ట్ షేప్లో ఉంటుంది.
అందుకని ఈ కిందన ఎక్కువ పెట్టుకోవాలన్నమాట.
అంటే కరెక్ట్గా వచ్చిందండి షేప్.
వచ్చాక దీన్ని ఇలాగా ఇక్కడ చేసుకుని
ఆహా,
ఇలా లైన్ వేసుకొని
ఓకే, ఈనెల్లాగా మనం డ్రా చేసుకుంటున్నాం.
ఇలా
ఓ, దాన్ని కొంచెం దగ్గరికి ఫోల్డ్ చేయాలా?
ఎప్పుడైనా సరే లీఫ్ చక్కగా అలా అలా పెట్టుకోవాలి, షేప్ చేయాలి దాన్ని.
ఆహా,
Beautiful flower and and ఆ లీఫ్
ఓకే, కంప్లీట్ అయిపోయిందండి.
అయిపోయింది.
వెరీ నైస్ అండి. అంటే ఆ పెద్ద లీవ్స్ తయారు చేసి మనం దాని పక్కన ఫ్లవర్ పెట్టేసరికి చూడడానికి చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
యా,
దాంతోపాటుగా మనం ఆ షేడింగ్ అనేది చాలా బాగా ఇచ్చారండి. మీరు చెప్పాలంటే మీరు ఎడ్జెస్కి వచ్చేసి ఫస్ట్ డ్రా చేసి అది ఆరిపోయే టైంలో మనం కొంచెం వాటర్ మిక్స్ చేసి కొంచెం షేడింగ్ అనేది ఇచ్చాను చూసారు, అది చాలా బ్యూటీగా కనిపిస్తుంది. అది బాగుంది మేడం.
సో ఇప్పుడు ఇలాంటి ఇందులోనే నేను ఎన్ని వెరైటీస్ చేస్తానో చూపిస్తాను. ఇది రకరకాలుగా చేయొచ్చు అనమాట. వీటితో అడ్వాంటేజ్ అంటే ఇలా పెద్ద ఫ్లవర్స్ చేసుకుంటే పాట్స్ మీద కూడా ఒక పువ్వు పెట్టేస్తే, మినియేచర్ పాట్ చేసి ఒక పువ్వు పెట్టేస్తే సరిపోతుంది.
ఓకే మేడం, చక్కగా ఉమ్మెత్త పువ్వులు ఎలా తయారు చేసుకోవాలంటే క్లేతో ఎలా చేసుకోవాలని చెప్పడమే కాకుండా వాటి అరేంజ్మెంట్ ఎలా ఉంటుంది అనేది కూడా చిన్న చిన్న టిప్స్ కూడా ఇచ్చారండి. బాగున్నాయి. Thank you so much madam. మంచి ఆర్ట్ని ఈరోజు కూడా మన సకులకు పరిచయం చేశారు.
Welcome,
Thank you.
welcome.